కార్తీక శుద్ధ అమావాస్య సందర్భంగా జమ్మికుంట శివాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య సందర్భంగా జమ్మికుంటలోని శివాలయంలో దీపార్చన కార్యక్రమం నిర్వహించారు. కార్తీక మాసంలో నెల రోజుల పాటు ఆలయంలో నిత్య దీపారాధనలు, అఖండ దీప ప్రజ్వలనతో పాటు స్వామికి నిత్య అభిషేకాలు, అర్చనలు జరిపినట్లు ఆలయ అర్చకులు వేణుగోపాల శర్మ తెలిపారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించామని, చివరి రోజున విష్ణు సహస్ర పారాయణం, లక్ష్మీ అష్టోత్తర పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ భవానీ భజన మండలి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
జలేస్మిన్ నదికు కావేరి తుంగభద్రా కృష్ణవేణి గోదావరి భాగీరథి విజ్ఞాన.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం వలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే.
శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం. అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం. శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణే పఠే స్తోత్రరత్నం త్విహ ప్రాప్య రత్నం. సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రై సమారాధ్య మోక్షం ప్రయాతి. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం. భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం.
స్వామి దేవస్థానంలో కార్తీక శుద్ధ ప్రతిపద నుంచి ఈ రోజు వరకు అమావాస్య వరకు ప్రతినిత్యము స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, ఆకాశ దీపం వెలిగించుట, దీపారాధనలు, ఏకాదశి సందర్భంలో కూడా విశేష అభిషేకములు, కార్తీక పౌర్ణమిలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతములు, నెలవారి కుంకుమ పూజ అమ్మవారికి జరిగి ఈరోజు కూడా కార్తీక బహుళ అమావాస్య జయవారం. వీటితో ఈరోజు ఈ రోజుతోని ఈ కార్తీక మాసం దశతో కూడా ముగిసిపోతుంది. ఆ సందర్భాలు పుంజుకొని భక్తులందరికీ కూడా యథాక్తి దీపోత్సవం కూడా ఈరోజు చేయడం జరిగింది. ఈ రోజు ఈ కార్తీక మాసంలో ఏమాత్రం కొద్దిగా మాత్రం దీపాన్ని చేసినా, దీపం వెలిగించినా కూడా ఆ యొక్క స్వామి కృప కూడా అందరూ కూడా సమస్త పాపాలు తొలగిపోయి కూడా అందరూ సుఖంగా ఉన్నారు. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, లక్ష్మీ అష్టోత్తర పారాయణం జరిగింది. ఈ విధంగా చేయడం వలన కూడా ఏంటంటే ఈ యొక్క కార్తీక మాసంలో విష్ణుమూర్తిని పూజించడం, ధనుర్మాసంలో స్వామివారిని పూజించడం వలన సమస్తమైన పాపాలు తొలగిపోతాయి. ఈరోజు ఏమాత్రం కూడా ఈ నెలలో చేయలేని వారు కూడా ఈరోజు కొద్దిగా మాత్రం దీపం వెలిగించినా, దీపదానం చేసినా కూడా వారికి అనేక పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. ఆ యొక్క విశ్వేశ్వర స్వామి వారి కృప అందరికీ కూడా కలుగుతుంది.